అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్స్ హదీస్ రియాదు సాలిహీన్లో మూడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం, యాభై మూడు హదీసులు చెప్పుకున్నాం. ఈ రోజున నాలుగవ అధ్యాయం బాబు సిద్క్, అంటే సత్యానికి సంబంధించినటువంటి అధ్యాయం, నిజాయితీకి సంబంధించినటువంటి అధ్యాయం. యాభై నాలుగవ నంబర్ హదీస్ హజరత్ అబ్దుల్లా ఇబ్నే మసూద్ రది అల్లాహు తలన్హు గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఆయన ప్రకారం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా బోధించారు. ప్రవక్త గారు ఏమన్నారంటే సల్లల్లాహు అలైహి వసల్లం, నిస్సందేహంగా సత్యం అనేది సత్కార్యం వైపుకు, అంటే పుణ్యం వైపుకు, నేకీ వైపుకు తీసుకుని పోతుంది. సత్కార్యం అనేది స్వర్గం వైపుకు తీసుకుని పోతుంది. సత్యం పుణ్యం వైపుకు తీసుకుని పోతే, సత్కార్యం వైపుకు తీసుకుని పోతే ఆ సత్కార్యం స్వర్గం వైపునకు తీసుకుని పోతుంది. ఎవరైతే ఎల్లవేళలా సత్యం పలుకుతూ ఉంటాడో అల్లాహతాలా వద్ద అతను సిద్దీఖ్గా, అంటే సత్యసంధునిగా రాయబడతాడు. అంటే ఎల్లప్పుడూ సత్యం పలికినటువంటి వ్యక్తి. అతని యొక్క సత్యాన్ని అల్లాహతలా ఆమోదించి అతని యొక్క స్థాయిని ఏమని ప్రకటిస్తాడు అంటే సిద్దీక్గా, సత్యవంతునిగా ప్రకటిస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ సత్యం పలుకుతూ ఉండాలి, ఎందుకంటే అది మనల్ని స్వర్గం వైపుకు తీసుకుపోతుంది. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిస్సందేహంగా అసత్యం అవిధేయత వైపుకు తీసుకుని పోతుంది, ఫుజూర్ వైపుకు, పాపకార్యాల వైపుకు తీసుకుని పోతుంది. ఆ పాపకార్యాలు ఏవైతే ఉన్నాయో, ఆ విధేయత ఏదైతే ఉందో ప్రవక్త గారు అన్నారు, ఆ విధేయత నరకం వైపుకు తీసుకుని పోతుంది. ఎవడైనా నిత్యం అసత్యమే పలుకుతూ ఉంటే అతను అల్లా వద్ద అసత్యవాదిగా రాయబడతాడు. అంటే అతన్ని కజ్జాబ్గా అల్లాహతలా రాయడం జరుగుతుంది. అతను అసత్యవాది, అతని మాటల్ని అల్లాహతలా పట్టించుకోడు ఇంకా. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఒక విషయాన్ని గట్టిగా పట్టుకోండి, ఒక విషయాన్ని అస్సలు దరిచేరనీయకండి అన్నారు. ఒకటేమిటంటే సత్యాన్ని గట్టిగా పట్టుకోండి, సత్యం మీద నిలబడేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సత్యం పుణ్యం వైపుకు తీసుకుపోతుంది, మంచి మార్గం వైపుకు తీసుకుపోతుంది, మంచి మార్గం స్వర్గం వైపుకు తీసుకుపోతుంది. అదేవిధంగా అసత్యాన్ని వదిలేయండి, ఎందుకంటే అసత్యం ఫుజూర్ వైపు, అవిధేయత వైపుకు తీసుకుపోతుంది, అవిధేయత నరకం వైపుకు తీసుకుపోతుంది. కాబట్టి అల్లాహతల మనందరికీ సత్యం పలికి సత్యం మీద స్థిరంగా ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ఈ హదీస్ మనకు బుఖారీ ముస్లింలో ఉంది. అదేవిధంగా రియాదు సాలిహిన్లో యాభై నాలుగో నంబర్ హదీస్.